హలో హాయ్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Samiksha Sam channel. ఈరోజు పిల్లలు కూడా ఎంతో ఈజీగా చేసే కరాచీ హల్వా చేద్దాం. ఫస్ట్ కరాచీ హల్వాకి ఒక కప్ కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ఈ ఒక కప్ కార్న్ఫ్లోర్కి 2 కప్స్ వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బబుల్స్ ఏమీ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న వాటర్ని పక్కన పెట్టుకోవాలండి, కార్న్ఫ్లోర్ వాటర్ని. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులోకి 2 కప్స్ షుగర్ వేయాలి. 2 కప్స్ షుగర్కి 2 కప్స్ వాటర్ తీసుకోవాలి. ఈ షుగర్ అంతా కూడా బాగా మెల్ట్ అవ్వాలండి. ఇలా బాగా మెల్ట్ అయిన షుగర్ సిరప్ని బాగా బాయిల్ చేసుకోవాలి. షుగర్ సిరప్ అంతా కూడా బాగా బాయిల్ అయిన తర్వాత ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని ఈ షుగర్ సిరప్లో వేయాలి. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత బబుల్స్ ఏమీ రాకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. 20 మినిట్స్ పాటు ఇలా బాగా మిక్స్ చేస్తూనే ఉండాలి.
Bensound.com. Bensound.com. Bensound.com.
ఈ కార్న్ఫ్లోర్ అండ్ షుగర్ సిరప్ అంతా కూడా బాగా దగ్గరకు వచ్చిన తర్వాత ఇందులోకి 1 పించ్ కలర్ వేసుకోవాలండి, ఫుడ్ కలరు. తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని మనం కలుపుతూనే ఉండాలండి. కలపకపోతే కింద వచ్చేసి మందంగా అడుగంటినట్టుగా అనిపిస్తుంది. దీన్ని బాగా కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ 2 ఇలాచీస్ తీసుకున్నానండి. దీన్ని పౌడర్ లాగా చేసుకొని ఇలాచీని అందులోకి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి జీడిపప్పు పలుకులు వేసుకుంటున్నాను. జీడిపప్పు వేసుకొని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం గట్టిగా రావాలి.
Bensound.com.
Bensound.com. Bensound.com. Bensound.com. Bensound.com.
Plate తీసుకోవాలి. ఆ ప్లేట్కి మొత్తం కూడా నెయ్యి అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్న తర్వాత ఈ హల్వా మొత్తాన్ని కూడా ఆ ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వాలండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఈ హల్వానంతా కూడా వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఎలా ఉందో హల్వా, ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు ఈ హల్వాని మనం పీసెస్ లాగా చేసుకోవాలి. మనం ఈ హల్వాని స్టోర్ చేసుకోవాలంటే ఫ్రిడ్జ్లోనే పెట్టాల్సిన అవసరం లేదండి. మనం బయట పెట్టినా కూడా ఒక 4-5 డేస్ బాగుంటుంది. ఇక్కడ చూడండి, మా మోక్షిత్ సమీక్ష కట్ చేస్తుంటే హ్యాపీ బర్త్డే అని చెప్తున్నాడు. మోక్షిత్ తిన్న తర్వాత వాడి ఎక్స్ప్రెషన్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఓకే అండి, బాయ్. మీరు కూడా ఈ హల్వా ఎలా ఉందో ట్రై చేసి చూడండి. Okay, like, subscribe to Samiksha Sam channel.
Bensound.